ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే బుధగ్రహము. ఒక్కొక్క గ్రహం గురించి మనం విశేషంగా చెప్పుకుంటూ ఉన్నాం. అందులో ప్రతి జాతకుడికి కూడా బుధుడు యొక్క పాత్ర ఏమిటి, బుధుడు బాగుంటే కలిగే ఫలితాలు ఏమిటి, బుధుడు ఇబ్బంది ఉంటే కలిగే ఫలితాలు ఏమిటి, మీ లగ్నరీత్యా, లగ్నం తెలియని వారు రాశిరీత్యా బుధగ్రహం యోగించాలంటే ఏం చేయాలి, బుధగ్రహం యోగిస్తే ఎంత రాజయోగం పడుతుంది వ్యక్తికి, బుధగ్రహం కనుక పాడైతే ఎటువంటి ఇబ్బందులు పడతాడు, దాని నుంచి ఎలా బయటపడాలి అనేటువంటి విషయాలు. మరియు మీకు జాతక చక్రం లేదు, లేనప్పుడు బుధగ్రహ ఫలితాలు వస్తున్నాయి అందుకే ఇబ్బంది పడుతున్నాం అనేటువంటి విషయాలు ఎలా తెలుసుకోవాలి అనేటువంటి అనేకమైనటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము, లగ్నం తెలియని వారి రాశి నుంచి మనం తెలుసుకుందాం. కర్కాటక లగ్నానికి మీకు బుధుడు 3, 11 అధిపతి, పాపే అవుతాడు. బట్ మన సూత్రం ఏంటంటే పాప అయినప్పటికీ శుభగ్రహాలతో కలిసి ఉంటే శుభ ఫలితాలు ఇస్తాడు, శుభుడైనప్పటికీ పాపగ్రహాలతో కలిసి ఉంటే పాప ఫలితాలు ఇస్తాడు. ఇది సూత్రం, మహర్షి చెప్పిన సూత్రం, మనం చెప్తుంది కాదు, మహర్షి చెప్పిన సూత్రం. ఇప్పుడు 3, 11, 12 అధిపతి కాబట్టి కమ్యూనికేషన్స్ అండ్ ఈ ఏదైతే మనకి ఖర్చుల మీద ఉంటుంది దీని ప్రభావం. ఇప్పుడు ఇదే కమ్యూనికేషన్స్ అండ్ ఖర్చులు కారకుడు లగ్నంలో ఉన్నాడు అనుకోండి, శత్రుక్షేత్రం అవుతుంది. కాబట్టి కొంచెం మిస్కమ్యూనికేషన్స్ వల్ల, లేకపోతే కొన్ని కొన్ని సిగ్నేచర్స్ చేయడం వల్ల, కొన్ని ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల వీళ్ళకి ఇబ్బంది వస్తుంది. సో ఇది చాలా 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 జాగ్రత్తగా ఉండాలి ఈ యొక్క విషయంలో. అదేవిధంగా రెండో స్థానంలో ఉంటే కూడా ఇదే ప్రాబ్లం. అంటే మీరు అనవసరంగా ఇప్పుడు చూడండి, ఒక్కోసారి చూసుకోకుండా ఇన్వెస్ట్మెంట్స్ చేయడము ఇట్లాంటివి వస్తుంటాయి. కాబట్టి ఇది చాలా కేర్గా ఉండాలి. అందులో ముఖ్యంగా 12వ అధిపతి 2లో ఉన్నప్పుడు ప్రాపర్టీస్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు చాలా కేర్గా ఉండాలి. ఇది మెయిన్గా చూసుకోవాల్సింది. అదే 3లో ఉన్నాడు అనుకోండి ఉదాహరణకి, అప్పుడు ఏమవుతుంటుందంటే ఇక్కడ సిబ్లింగ్స్కి వీళ్ళు రుణపడి ఉంటారు. అక్కడ యాక్చువల్గా సిబ్లింగ్స్కి ఖర్చు పెట్టడము ఇట్లాంటివి ఎక్కువగా వీళ్ళకి చూపిస్తూ ఉంటుంది. అంటే సిబ్లింగ్ మూలంగా ఖర్చు కానివ్వండి, ఇట్లాంటివి ఎక్కువగా ఉంటాయి సర్వసాధారణంగా. ఇదే బుధుడు కనుక 4వ స్థానంలో ఉన్నాడు అంటే 12వ అధిపతి 4వ స్థానంలో ఉన్నప్పుడు సర్వసాధారణంగా ఏమవుతుందంటే తండ్రి గారికి సంబంధించింది, తాతగారికి సంబంధించింది ఏదైనా వీళ్ళకి ప్రాపర్టీ వస్తుంది అయితే పూర్వీకుల ఆస్తులకి శని కారకుడు కాబట్టి శని యొక్క ప్రభావం కూడా ఎలా ఉందో చూసుకోవాలి. అది అంటే 12వ స్థానం అనేది తండ్రి గారు ఆస్తి అవుతుంది. ఇది వీళ్ళగా మారబోతుంది అన్నప్పుడు తాతగారి నుంచి వచ్చేదైతేనే బాగా వీళ్ళకి కలిసి వస్తుంది అనమాట. అదేవిధంగా పంచమంలో ఉన్నాడు, సంతానం విదేశాలకు వెళ్ళడం, సంతానంతో మిస్కమ్యూనికేషన్స్ జరుగుతూ ఉంటాయి. 6లో ఉన్నాడు, అప్పుడు మాత్రం వీళ్ళు అప్పుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. 7లో ఉన్నాడు, కొన్నిసార్లు జీవిత భాగస్వామితో చిన్న చిన్న మిస్కమ్యూనికేషన్స్ వల్ల ఎడబాట్లు వస్తూ ఉంటాయి. 8వ స్థానంలో ఉన్నాడు ఉదాహరణకి. 8వ స్థానంలో కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా వీళ్ళకి ఇక్కడ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే 8th house is also పూర్వీకుల ఆస్తులు. 8th lord బాగుంటే వీళ్ళకి ఖచ్చితంగా 100కి 100% తండ్రి యొక్క ఆస్తి వచ్చి తీరుతుంది అష్టమంలో ఉన్నట్లయితే. బట్ శని కూడా బాగుండాలి. 9వ స్థానంలో ఉన్నాడు, నీచ స్థానం. అలాంటప్పుడు ఏమవుతుందంటే తండ్రితోని గురువులతో మిస్కమ్యూనికేషన్స్ ఏర్పడతాయి. 10వ స్థానం, ఇక్కడ దూర ప్రాంతాలకు వెళ్తే వీళ్ళు సక్సెస్ అవుతారు, ఇంట్లో ఉండకుండా, అంటే ఉన్న ఊరు వదిలి వేరే ప్రాంతానికి వెళ్తే సక్సెస్ అవుతారు. 11లో ఉన్నప్పుడు ఏంటంటే ఇక్కడ కూడా దూర ప్రాంతానికి వెళ్ళడము, కాకపోతే కొంచెం బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు అది కాస్త చూసుకొని చేయాలి. 12లో కనుక్కున్నట్లయితే ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు ఈ వివాహం చేసుకునే విషయంలో, ఎందుకంటే వివాహ జీవితాన్ని కూడా చెప్తుంది. సో వివాహం చేసుకునే విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి 12లో కనుక బుధుడు ఉన్నట్లయితే. అదేవిధంగా దీనికి రోగ సంబంధంగా వచ్చింది అనుకోండి, 12లో ఉన్న బుధుడికి నరాల వీక్నెస్ కూడా వస్తూ ఉంటుంది. సో ఇది జాగ్రత్తగా చూసుకుంటూ మీకు ఇబ్బంది కలగకుండా ఉండాలంటే బుధగ్రహానికి అంటే పెసలు దానంగా ఇవ్వడము, అదేవిధంగా ఎక్కువగా విష్ణు సహస్రనామాలు వినడం చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. చాలామందికి జాతకాలు ఉండవు, అంటే వాళ్ళు పుట్టినప్పుడు వాళ్ళ జన్మజాతకం రాయరు. అలాంటప్పుడు ఎలాగా ఈ బుధగ్రహ ప్రభావం వారి మీద పడుతుందని ఎలా గుర్తించాలి? చాలామంది ఏమనుకుంటారంటే ఏ ప్రాబ్లం వచ్చినా ఏనాడు శని నడుస్తుందండి, అర్ధాష్టమి శని నడుస్తుందండి, అష్టమి శని నడుస్తుందండి, మాకు కాలసర్ప దోషం ఉంది అందుకే పని అవ్వట్లేదు అనుకుంటారు. కాదు, మీరు బాగా అర్థం చేసుకోండి. మన మనిషి జీవితంలో ఒక హెల్త్ ఇష్యూ వచ్చిందంటే దానికి 1000 కారణాలు ఎలా ఉంటాయో, ఒక జాతకుడికి ఒక ఇబ్బంది వచ్చిందంటే దానికి ఈ 9 గ్రహాలు, 27 నక్షత్రాలు, ఈ 12 భావాల్లోనే మొత్తం దాగి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అక్కడ నుంచే మనం ప్రాబ్లంకి ఐడెంటిఫై చేసి సొల్యూషన్ తీసుకురావచ్చు. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎక్కువ మిస్కమ్యూనికేషన్స్ అవుతున్నాయండి బుధుడు కారణం. అంటే మీ జన్మజాతకంలో పాస్ట్ లైఫ్లో మీరు ఏదో మిస్కమ్యూనికేట్ చేశారు వేరే వాళ్ళతో, అది ఈ జన్మలో ఈ కర్మ రూపంలో వస్తుంది. లేదండి నేను ఎక్కువ అప్పుల పాలవుతున్నాడు, ఒక వ్యక్తి అప్పుల పాలవుతున్నారంటే 6వ స్థానాధిపతి పాడవడం కానీ బుధుడు మెయిన్గా ఎక్కువ పాత్ర ఉంటుంది, because of natural 6th lord కాబట్టి.
మరొక విషయం ఏంటంటే చర్మ సంబంధించిన ఇబ్బందులు వస్తున్నాయి, నరాలకు సంబంధించిన ఇబ్బందులు వస్తున్నాయి, బంధువర్గం వాళ్ళ ద్వారానే ఎక్కువ ఇబ్బంది వస్తుంది. అంటే బుధుడే కారణం. అంటే బుధుడు కారణం అంటే ఇన్ సెన్స్ బుధుడే మేము ఇదేం పగబట్టి చేయట్లేదు ఆ పని. ఇక్కడ ఏంటంటే పాస్ట్ లైఫ్లో పోయిన జన్మలో వీళ్ళు కృత జన్మలో చేసినటువంటి బుధ సంబంధించిన కర్మ, అంటే బంధువర్గం వారినే మీరు ఇబ్బంది పెట్టారు, ఆ రూపంలో వస్తుంది. అది మీరు నేను అందరం సమానమే, కర్మకి కర్మకి ఎవ్వరూ కూడా తప్పించుకోలేరు కర్మని. అయితే ఇక్కడ మధ్యవర్తిత్వంగా ఉండడం, ఎవరో ఫ్రెండ్కి ఏదో మనీ కావాలంటే మీరెళ్ళి సంతకం పెట్టడం, ఇట్లాంటి వల్ల కూడా ఇరుక్కుంటాడు మనిషి ఈ బుధుడు యొక్క ప్రభావం ఎక్కువగా ఉన్నప్పుడు. అయితే ఒకటే గుర్తుపెట్టుకోవాలి, సరే తెలుసో తెలియకో పూర్వజన్మ కర్మలో అజ్ఞానంలోనో లేకపోతే ఆశతోనో ఒక తప్పు చేశాం. ఈ జన్మలో జన్మించినప్పుడు ఈ గ్రహ ప్రభావం పోవాలంటే ఏం చేయాలి అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ గ్రహ ప్రభావం ఎప్పుడు పెరుగుతుంది అంటే ఎక్కువ గాసిప్స్ వింటూ అసలు అది నిజమా అబద్ధమా అని చెప్పి మనం తెలుసుకోకుండా మనకు తెలిసిన ఒక ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేస్తాం తెలియకుండా. ఎవరో చెప్పారు, ఏమండి వాళ్ళిద్దరు ఇట్లా చేస్తున్నారు తెలుసా అని, అది నిజమా అబద్ధమా అసలు మనం ఏమీ తెలుసుకోం, అవునా అని చెప్పి నమ్మి ఇంకోటి చెప్తాం. అది చాలా పెద్ద దోషం, దాన్ని మించినటువంటి దోషం మరొకటి లేదు, గుర్తుపెట్టుకోండి. కానీ ఇదే బుధుడు బాగున్నాడు అనుకోండి, వ్యాపారంలో టాప్ పొజిషన్లోకి తీసుకెళ్తాడు. నేను ఒక దాదాపుగా ఒక 5,000 జాతకాలు టాప్ అంటే ఒక బిజినెస్లో ఇంకా ఒక రేంజ్లోకి వెళ్ళిన జాతకాలు చూసినప్పుడు వాళ్ళందరి జాతకాల్లో నేను చూసింది ఏంటంటే బుధుడు బాగున్నాడు, బుధగ్రహం బాగున్నప్పుడు ఏంటంటే స్పాంటేనియస్గా అప్పటికప్పుడు డబ్బులు అంటే విపరీతంగా ఫైనాన్స్ రావడం. బుధుడు షేర్ మార్కెట్కి కూడా కారకుడు అండి. బుధగ్రహం బాగుంటే షేర్స్లో విపరీతంగా రాణిస్తారు, కోట్లు సంపాదిస్తారు. అదే బుధుడు మల్టిపుల్ ధనయోగాసుకు కారకుడు. అంటే ఈ వ్యక్తి ఏమీ చేయడు, రకరకాల వాటిల్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ వెళ్ళిపోతాడు. ఫ్రెండ్ ఒక బిజినెస్ పెడితే ఆయనకి డబ్బులు ఇస్తాడు, ఇంకా ఇస్తాడు. బుధుడు బాగుంటే ఈ వ్యక్తి కేవలం మనీ ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ వెళ్తుంటే అక్కడి నుంచి ఆటోమేటిక్గా డబ్బులు వస్తూ ఉంటాయి. ఇది బుధగ్రహం యొక్క బలం. ఇదే బుధుడు కనుక పాడైతే అనాలోచితమైనటువంటి పనులు అస్సలు ఆలోచించరు, ఏవేవో చేస్తూ ఉంటారు, ఏవేవో పోగొట్టుకుంటూ ఉంటారు, ఏమేమో అయిపోతూ ఉంటారు, మళ్ళీ నేను గొప్పగా ఆలోచించానని చెప్పుకుంటూ ఉంటారు. ఇది చాలా చాలా కేర్గా ఉండవలసిన విషయం. అందుకని మన వాళ్ళు ఏం చెప్తారు, చిన్నప్పటి నుంచి విష్ణు సహస్రనామాలు నేర్పించండి పిల్లలకి అంటారు. ఎందుకు? బుధుడు బాగుపడతాడు, బుధుడికి అధిష్టాన దేవత విష్ణువు. లేదంటే నాకు నోరు తిరగదు అని అనుకుంటే కనీసం ఓం నమో నారాయణాయ అనే నామం చేసుకోవచ్చు. లేదు గోవుకి వెళ్ళి చక్కగా గోంగూర తినిపించడం ద్వారా, పెసలు దానం ఇవ్వడం ద్వారా, 1 కేజీ బావు పెసలు, గ్రీన్ కలర్ వస్త్రం దానం ఇవ్వడం ద్వారా, గృహంలో బుధగ్రహానికి స్థానం ఉత్తర దిశ అంటారు. ఉత్తరంలో మీరు కనుక ఏదైనా ఎల్లో కలర్ కానీ లేకపోతే మన రెడ్ కలర్, పింక్ కలర్స్ ఇట్లాంటివి ఉత్తరంలో వేస్తే కూడా బుధగ్రహ ప్రభావం నెగటివ్గా పనిచేస్తూ ఉంటుంది. ఉత్తరంలో ఎప్పుడు కూడా వైట్ కలర్ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఎంత వైట్ కలర్ ఉంటే ఉత్తరం వైపు మీకంత ఫైనాన్షియల్ గ్రోత్ పెరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, బుధుడు మీ జన్మజాతకంలో పాపగ్రహాల మధ్యనున్నాడు అంటే మూడు విషయాలు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. అప్పుల జోలికి వెళ్ళొద్దు, అప్పులు ఇవ్వడం కావచ్చు, తీసుకోవడం కావచ్చు, వెళ్ళొద్దు. రెండవది, గాసిప్స్ని నమ్మి ఏ పనులు చేయొద్దు, గాసిప్స్ని స్ప్రెడ్ చేయకూడదు. అంటే వీళ్ళనే కదా, ఎవరు కూడా స్ప్రెడ్ చేయకూడదు. మీకు తెలుసో తెలియదో, ఎవరికి తెలుసు, ఇవాళ రేపు ఛానల్లో వచ్చేసిందంటే నిజం అనుకుంటే అట్లా ఆ ఛానల్ వాళ్ళు ఏదో ఒక వార్త వేయాలని వేయచ్చు, వాళ్ళకి రాంగ్ ఇన్ఫర్మేషన్ రావచ్చు, చెప్పలేం కదా. అదేవిధంగా మరొకటి ఏంటంటే బంధువర్గంతో రెస్పెక్ట్ఫుల్గా ఉండండి. బంధువర్గంతో ఎవరైతే రెస్పెక్ట్ఫుల్గా ఉండరో, అనవసరమైన గాసిప్స్ స్ప్రెడ్ చేస్తూ ఉంటారో వాళ్ళందరికీ కూడా నెక్స్ట్ జన్మల్లో బుధగ్రహం బాగోదు, దానివల్ల ఎక్కువ ఇబ్బంది పడతారు. అన్ని ప్లానెట్స్ కంటే most powerful and dangerous planet కూడా బుధుడే. కాబట్టి ఈ బుధగ్రహ అనుగ్రహాన్ని మీరు పరిపూర్ణంగా పొందాలని విష్ణు సహస్రనామాలు, లలితా సహస్రనామాలు, అందులో ముఖ్యంగా ఇంకా మీకు బుధగ్రహ ప్రభావం ఇంకా బాగుండాలంటే లలితా సహస్రనామాలో ఒక మంత్రం ఉంటుంది. ఓం కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతరాయే నమః. ఇది చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. శ్రీమాత్రే నమః.